వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలంలోని ఉప్పరపల్లి ఎక్స్ రోడ్డులోని సర్వే నంబర్ ముప్పై రెండులో ఉన్న అక్రమ కట్టడాలను కూల్చివేశారు అధికారులు. అసైన్డ్ భూమిలో అక్రమ నిర్మాణాలు చేపట్టారని, ఆ నిర్మాణాలకు ఎలాంటి ప్రభుత్వ అనుమతి లేదని Tahsildar Vijay Sagar తెలిపారు. ఇండ్లను కూల్చే సమయంలో అధికారులకు బాధితులకు స్వల్ప వాగ్వాదం జరగ్గా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా తమ ఇండ్లను ఎలా కూలుస్తారని బాధిత ప్రజలు కన్నీటి పర్యంతమయ్యారు. అప్పులు చేసి కట్టుకున్న ఇండ్లను అధికారులు చెప్పా పెట్టకుండా కూల్చడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. Hyderabad లో హైడ్రా అక్కడి ప్రజల్లో గుబులు రేపుతున్న సందర్భంలో జిల్లాలో చేపట్టిన ఈ కూల్చివేతలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి.
ఏ ఊరికి వచ్చైనా మీరు?
సరే అమ్మా,
అది ఎలుమల్లదా భూమి. ఉప్పరపల్లి.
మీరు ఇట్లానే అడిగితే అది కూడా వస్తుంది కావచ్చు.
ఇప్పుడు గీంచి గీడికే ఇది పట్ట. ఈ మూడు ఇండ్లు గొల్లోని పట్ట, మాది పుట్ట. అరే గట్లనే.
వర్ధన్నపేట మండలానికి సంబంధించి కట్ర్యాల శివార్లో సర్వే నెంబర్ ముప్పై రెండు గవర్నమెంట్కి సంబంధించిన భూమిలో సుమారు రెండు ఎకరాల భూమి ఉంది. దాంట్లో మనకు ఆల్రెడీ రైతు వేదిక కన్స్ట్రక్షన్ అయింది. దాని పక్క గల గవర్నమెంట్ భూమిలో Illegal Constructions వచ్చాయని చెప్పేసి రీసెంట్ కంప్లైంట్స్ రావడం జరిగింది. సో దానికి పూర్తి స్థాయిలో సర్వే చేసేసి అందులో Illegal Constructions ఏవైతే ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేయడం జరిగింది. అండ్ అలాంటి వాటిని గ్రామ పంచాయత్ స్టాఫ్ అండ్ మా రెవెన్యూ స్టాఫ్ అండ్ పోలీస్ వాళ్ళ హెల్ప్ తోటి వాటిని ఈరోజు తొలగించడం జరిగింది. అంటే Illegal Constructions వస్తే వాటిని కూడా ఐడెంటిఫై చేసేసి గవర్నమెంట్ ల్యాండ్కి సంబంధించిన ఏ గవర్నమెంట్ ల్యాండ్లో కూడా Illegal Constructions వస్తే మాత్రం తీసివేయడానికి సిద్ధంగా. అంటే కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా తీసేయడం జరిగింది. అంతకుముందు కన్స్ట్రక్షన్స్లో ఆల్రెడీ ఫోర్ ఫోర్ కన్స్ట్రక్షన్స్ పాతవి ఉన్నాయి. వాటికి ఆల్రెడీ పవర్ సప్లై ఉండి దాంట్లో కొంతమంది నివసిస్తున్నారు అండ్ షాప్స్ కూడా రన్ అవుతున్నాయి. వాటి యొక్క డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసుకొని అండ్ ఫర్దర్ వాళ్ళకి ఏమైనా రెగ్యులేషన్ అలాంటి ప్రొసీడింగ్స్ ఏమైనా క్రాస్ చెక్ చేసుకున్నాక వాటిపైన యాజ్ పర్ లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అంటే నిర్మాకు రీసెంట్గా ఐడెంటిఫై అయిన కేసెస్ మాత్రం ఇప్పుడు ఇమీడియట్గా చేయడం జరిగింది. మిగతా వాటిని మాత్రం కంపల్సరీ యాజ్ పర్ రూల్ ప్రకారంగా వాటిని కూడా గతంలో కన్స్ట్రక్షన్ అయిన వాటిని కూడా వెరిఫై చేసేసుకొని లీగల్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తీసేస్తాం. అంటే వీళ్ళ
సార్ నేను పన్నెండు సంవత్సరాల కింద ఈ ల్యాండ్ అనేది కొన్నా సార్. మా అత్త మామూలు కొద్ది పైసలు ఇచ్చారంటే అది ఇక్కడ ఇక్కడ ల్యాండ్ ఉందంటే ల్యాండ్ కోసానికి వచ్చారంటే సార్ వాళ్ళు ఇచ్చేటి కొని మామంటే వాళ్ళే కొని చేసిళ్ళు వాళ్ళు. ఆయన ఫస్ట్ అది కొండేటి సమయ దగ్గర ఉండే సార్. కొండేటి సమయం నుంచి నరుకుడు నర్సయ్య కొన్నాడు. నరుకుడు నర్సయ్య నుంచి మేము ఎండి చాందిమియా కొన్నాడు. చాందిమియా దగ్గర నుంచి నేను కొన్నా సార్. అది నా లింక్ పెట్టి లింక్ లింక్ డాక్యుమెంట్స్ కూడా నా దగ్గరే ఉన్నాయి. నేను కొన్ని దాదాపు కొన్ని దాదాపు పన్నెండు సంవత్సరాలు అవుతుంది కదా. మొన్న పైసలు లేకపోతే నాకు బీమార్ వచ్చి మధ్యలో నేను ఆల్రెడీ ఆబ్సెంట్ అయ్యి మంచంలో సిక్ అయి ఉన్నా సార్. సిక్ అయితే మళ్ళీ మొన్న మొన్న కొద్దిగా రికవర్ అయ్యి కొద్దిగా మందులు పెట్టి సాదుకొని కొద్దిగా రికవర్ చేసి దీనన్నా కట్టుకున్నామని ఉన్న దాంట్లో సగం జాగా పోయింది. ఉన్న జాగాలన్నా సగం కట్టుకున్నామని కట్టుకుని దాదాపు మొన్న మూడు లక్షలు తెచ్చి అంతా అవి తెచ్చి కట్టుకున్నాం సార్. కట్టుకున్నాక ఇప్పుడు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా నాకు ఎంఆర్ఓతో ఇన్ఫర్మేషన్ లేదు. మరి కట్టేటప్పుడు ఏ ఆబ్జెక్షన్ రాలే, ఏ ఎంఆర్ఓ రాలే, ఓ ఎస్ఐ రాలే, ఎవరు రాలే. ఇప్పుడు కూలగొట్టేటప్పుడు వచ్చింది మరి కూలగొట్టిలు పేర్లు ఎవరు కూలగొట్టిలు మాకు ఇంతవరకు ఇంటిమేషన్ రాలే. ఏదో స్లిప్ అన్నారా వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాలి కాదు. ఇంటి నోటీస్ లేదు. వితౌట్ నోటీస్తో ఎట్లా ఎట్లా కూలగొడతారు సార్? అది ఎట్లా సాధ్యం అది? మరి థర్టీ టూ నెంబర్ సర్వే అంటే మాది ఒక్కటే ఉన్నదా? థర్టీ టూ నెంబర్ సర్వే మొత్తం ఇక్కడ అక్కడ థర్టీ టూ నెంబర్ సర్వే ఉన్నది కదా, ఒక్కటే ఎట్లా కూలగొడతారు? ఎట్లా దీనికి ఏది దీనికి ఏం దీని వెనక ఎవరైనా ఉన్నారా మరి? దీని వెనక మరి నేను నా కుట్రపూరితంగా నన్ను కూలగొట్టిలా? మరి ఇవన్నీ ఎందుకు కూడా ఇక్కడ అక్కడ వరకు మొత్తం థర్టీ టూ నెంబర్ సర్వే దాని గురించి మరి నా అది నా ఆవేదన వ్యక్తం చేసుకొని మరి నా బాధ ఏంది అసలు? నేను
పోయినాయి. బయట అప్పులు తెచ్చుకొని కట్టుకున్నాం అది మేము. మా ఆయన మంచిగా లేకపోతే హాస్పిటల్ పెట్టుకొని నేను కూలీలో పట్టుకు మా నాన్న పట్టుకొని చేయించుకొని నేను కట్టుకున్నది. ఇద్దరు ఆడపిల్లలకు మా కిరాల కుండి బతకటాను సార్ మేము.
నోటీసులు ఏమైనా ఇచ్చిల్లమ్మా?
మాకు ఏమి ఇవ్వలేదు సారు.
సార్ కట్టినప్పుడైనా మన కట్టేటప్పుడు ఆబ్జెక్షన్ చేస్తే
కట్టేటప్పుడు కూడా మాకు వచ్చి ఎందుకు కడతా అన్నాడు ఆపనని కూడా ఎవరు రాలేదు, ఎవరు ఆపలేదు
ఎవరికి ఇవ్వలేదు సార్.
ఎక్కడైనా ఆపేది ఉంటే అప్పుడే ఆపితే మాకు కొద్దిగా.
సార్. మేము మేము ఎప్పుడు పని లేనప్పుడు వచ్చి కారపొడి మిల్లల పొద్దున ఏడు గంటల పోతే సాయంత్రం ఏడు గంటలకు వస్తుంది సార్.
ఈ నాలుగు కూలగట్టి నాలుగిటికి పర్మిషన్ ఇవ్వలేదు, నోటీసులు ఇవ్వలేదు.
తిండి తినకుండా కూడా మేము కట్టుకొని ఆడపిల్లల వాళ్ళకి ఇద్దాం అన్నట్టుగా కట్టుకొని చేసుకున్నాం సార్ మేము. మాకు కూలగొట్టదు కూడా మాకేమి ఇవ్వలే పర్మిషన్.